పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో 379 రోజుల పాటు సంచరిస్తాడు. ఈ వృషభ రాశిలో సంచరించేటటువంటి 379 రోజులలో ధనుర్రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. సహజంగా మీ రాశికి అధిపతి గురుడు, రాశ్యాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి కూడా గురుడే. అటువంటి గురుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. జనరల్గా ఏ రాశి వారికైనా కూడా రాశ్యాధిపతి 6, 8, 12 ఈ పాపస్థానాలలో సంచరించటం అనేది యోగాన్నివ్వదు. ధనుర్రాశి వారికి కూడా మీ రాశ్యాధిపతి 6వ స్థానంలో పాపస్థానంలో సంచరించేటప్పుడు అనుకూలమైన ఫలితాలు ఉండవు. ఇది దయచేసి ధనుర్రాశి వారు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని భయపెట్టడానికో బాధ పెట్టడానికో చెప్పేటటువంటిది కాదు, అది నా ఉద్దేశం కూడా కాదు. రాబోయేటటువంటి రోజులలో సమస్యలు ఏమైనా ఉంటే ఎటువంటి ఏ విధంగా ఫేస్ చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటే జీవితం ఆనందకరంగా మారుతుందనే విషయం తెలియజేస్తాను. ఇక్కడ 379 రోజుల పాటు 6వ స్థానంలో ఉంటాడని చెప్పుకున్నాం. కానీ 379 రోజుల పాటు ధనుర్రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కేవలం 257 రోజులు మాత్రం ప్రతికూలతలు ఇస్తాడు. అందిట్లో 122 రోజుల పాటు విశేషమైనటువంటి యోగాన్ని ధనుర్రాశి వారికి గురుడు అందిస్తాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందిస్తాడంటే ఈ 2024వ సంవత్సరం అక్టోబర్ 9వ తేదీ నుంచి 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ వరకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. కారణం ఏమిటంటే ఆ టైంలో గురుడు వక్రంలో సంచరిస్తాడు. ఒక శుభగ్రహము పాపస్థానంలో సంచరిస్తూ వక్రంలో ఉండేటప్పుడు శుభయోగాన్ని ఇస్తుంది. ఇక్కడ 6వ స్థానంలో సంచరించినప్పుడు మెయిన్గా ముఖ్యంగా ఎటువంటి ఫలితాలు ఇస్తాడంటే మొట్టమొదటిది రోగస్థానం. ధనుర్రాశికి 6వ స్థానం రోగస్థానం. రోగస్థానంలో సంచరించేటప్పుడు ఆరోగ్య భంగం కలుగుతుంది, అనారోగ్యం పెరుగుతుంది, షుగర్ వ్యాధి పెరుగుతుంది, హార్ట్ కంప్లైంట్స్ ఉన్నటువంటి వారు జాగ్రత్తలు పాటించాలి. లేదా ఒబేసిటీ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి బాగా వస్తూ ఉంటాయి, అంటే స్థూలకాయ సమస్యలు, ఇంకా రకరకాలైనటువంటి లంగ్స్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే మానసికమైనటువంటి క్లేశాన్ని కలిగిస్తాడు. క్లేశము అంటే కష్టం.
బాధ. గురుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు మానసికమైనటువంటి బాధను, క్లేశాన్ని కలిగిస్తాడు. ఆరవ స్థానంలో గురుడు యొక్క సంచారం ఏం జరుగుతుందంటే అంతర్గతమైనటువంటి శత్రువులను పెరిగేటటువంటి విధంగా చేస్తుంది. మిమ్మల్ని ఏమీ చేయలేనటువంటి వారు మీ వెనక గోతులు తీసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. అటువంటి వారిని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. మరొకటి ఏమిటంటే ఆరవ స్థానంలో గురుడు యొక్క సంచారము అనవసరమైనటువంటి వివాదాలలోకి లాగుతుంది. సాధ్యమైనంత వరకు మీకు సంబంధం లేనటువంటి విషయాలలో జోక్యము చేసుకోకుండా కనుక ఉన్నట్లయితే అంతకు మించినటువంటి యోగం లేదు. అనవసరమైనటువంటి విషయాలలోకి, అనవసరమైనటువంటి వివాదాలలోకి ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రోద్బలం చేత వెళ్తారు. అటువంటి వారికి చాలా వరకు దూరంగా ఉండాలి. కానీ తల్లి తరపు బంధువుల నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మేనమామల నుంచి, మేనత్తల నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇక్కడ ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం ఏం చేస్తుందంటే ధనుర్రాశి వారికి లోభాన్ని కలిగిస్తుంది. లోభం అంటే ఇప్పటి వరకు ఎంతో దయార్ద్ర హృదయంతో దాన ధర్మాలు చేసినటువంటి వారు కూడా ఆరవ స్థానంలోకి గురుడు రాగానే ఆ దానము, ధర్మము అనేటటువంటివి తగ్గిపోతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు వాటిని తగ్గించుకోకూడదు. నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో, అది గవర్నమెంట్ ఉద్యోగం కోసం కావచ్చు, హయ్యర్ స్టడీస్ కోసం కావచ్చు, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో, ఇప్పుడు ఎంసెట్ లాంటివి కానీ, లేకపోతే నీట్ లాంటి కోర్సు లాంటివి కానీ, లేదా ప్రభుత్వం నిర్వహించేటటువంటి ప్రభుత్వ పోటీ పరీక్షలు కానీ ఎవరైతే రాస్తూ ఉంటారో అటువంటి వారు మాత్రము అఖండమైనటువంటి విజయాన్ని పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇంకా నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు కలుగుతాయని చెప్పాను. ఇక్కడ ముఖ్యంగా ఆరవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే విపరీతమైనటువంటి కష్టం చేస్తూ ఉంటారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. సమయానికి టైం టు టైం భోజనం కూడా చేయలేనంత బిజీ స్కెడ్యూల్లోకి వెళ్ళిపోతారు. అయినప్పటికీ దానికి సంబంధించినటువంటి సత్ఫలితాన్ని పొందటంలో ఆలస్యం జరుగుతుంది. ఉద్యోగపరమైన విషయాలలో ఇబ్బందులు కలుగుతాయి, వ్యాపారపరమైన విషయాలలో సమస్యలు కలుగుతాయి. ఏమంటే అన్ని రోజులు ఇలానే ఉంటుందా, అన్ని సమస్యలే చెబుతున్నారు, వింటే భయంగా ఉంది అని అనుకోవచ్చు మీరు. అనుకూలతలు కూడా ఉన్నాయి. గురుడు మీ రాశికి ఆరవ స్థానములో సంచరిస్తూ దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. దశమ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు శుభవార్తలు వింటారు. చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నం చిన్నదైనప్పటికీ గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
అలానే ఈ రాశి మీ రాశికి సప్తమ వీక్షణం 12వ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత కొద్దిగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలానే 2వ స్థానం మీద కూడా ఉన్నటువంటి కారణం చేత 6వ స్థానంలో పాపస్థానంలో గురుడు సంచరిస్తున్నప్పటికీ ఏ రోజు నా దగ్గర డబ్బు లేదు అనేటటువంటి భావన కలగదు. సమయానికి తగినటువంటి విధంగా ఎక్కడో ఒక రకంగా ఏదో ఒక రకంగా డబ్బు పెరుగుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కానీ రుణాలు మాత్రం చెయ్యకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అనేక రకాల సమస్యలు పెరిగినాయని చెప్పుకున్నాం కదా, ఇవి తొలగిపోవాలంటే ఏం చేయాలి? గురువారం రోజున ఉపవాస నియమాన్ని పాటించడం చాలా మంచిది. ఈ సంవత్సర కాలం పాటించడం మంచిది. ఒకవేళ మీకు ఈ సంవత్సర కాలం కనుక పాటించలేకపోతే మే 1వ తేదీ నుంచి కనీసం 16 గురువారాలు ఉపవాస నియమాన్ని పాటించాలి. తరువాత గురువారం రోజున సాయిబాబా దేవాలయంలో ఉండే అర్చకుడికి కానీ, దత్తాత్రేయ స్వామి దేవాలయంలో ఉండేటటువంటి అర్చకుడు కానీ పసుపు రంగు వస్త్రాలను మరియు నెయ్యి ఈ రెండింటిని కలిపి దానముగా సమర్పించడం వలన 6వ స్థానములో సంచరిస్తున్నటువంటి గురుడు వల్ల కలిగేటటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి. వాస్తవంగా ఇప్పుడు చెప్పిన ఫలితాలు అందరికీ వర్తించవు. ఎవరికైతే వ్యక్తిగత జాతకములో కూడా గురుడు పాపస్థానాలలో ఉన్నాడో అటువంటి వారు ఎక్కువ ఇబ్బంది పడతారు. అటువంటి సందర్భములో ఎక్కువగా తీవ్రంగా సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు మాత్రమే కేవలం మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే తద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వలన అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దానితో పాటు దత్తాత్రేయ స్తోత్ర పారాయణం లేదా ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మంత్రజపం ధనుర్రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇవి ధనుర్రాశికి గురుడు వల్ల కలిగే ఫలితాలు. శుభం.